P M C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనందరి మహద్భాగ్యం, ఎంతో అద్భుతమైనటువంటి ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని ఎంతో విపులంగా ఈరోజు బ్రహ్మర్షి పత్రిజీచే మనం తెలుసుకోబోతున్నాం. మరి ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్, అహింసా జగత్, ఈ లక్ష్యాలతో లక్ష పుస్తకాల జ్ఞాన నిధితో ఒక అద్భుత శక్తితో మానవ రూపంలో తిరుగుతున్నటువంటి మహాశక్తియే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. నమస్కారం సార్.
అయ్యా బాబు నమస్కారం.
సార్, మీరు స్వాధ్యాయ యోగంలో భాగంగా ఎన్నో గ్రంథాలని, ఎన్నో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శాస్త్ర పుస్తకాలని ప్రతి పిరమిడ్ మాస్టర్చే ఎంతో అద్భుతంగా మీరు చదవమని చెప్పేవారు. అందులో భాగంగా నేను ఎన్నో పుస్తకాలను చదివాను. ఈ క్రమంలో రామాయణం అనేటువంటి గ్రంథాన్ని తీసుకున్నప్పుడు ఆ యొక్క రామాయణంలో ప్రాపంచికంగా తీసుకుంటే సూర్యవంశస్థులైనటువంటి అయోధ్య రాజు దశరథ మహారాజు, ఆయనకి ముగ్గురు భార్యలు, పుత్ర కామేష్టి యాగం ద్వారా వారికి నలుగురి సంతానం. ఆ నలుగురు సంతానానికి వారి కులగురు అయినటువంటి వశిష్ఠుల వారు వారికి విద్యాబుద్ధులు నేర్పించడం, తర్వాత రాక్షస సంహారానికై రామలక్ష్మణుల్ని విశ్వామిత్రుల వారు తీసుకెళ్లడం, ఆ క్రమంలో భాగంగా సీత యొక్క స్వయంవరం, సీతా స్వయంవరం నుంచి రామ లక్ష్మణ భరత శత్రుఘ్న వారి వివాహం, దాని తర్వాత వారి యొక్క పద్నాలుగు సంవత్సరాల వనవాసం, రాముడు సీత లక్ష్మణుడు. ఇలా ఒక ప్రాపంచికంగా ఈ యొక్క గ్రంథాన్ని తీసుకున్నప్పుడు ఆ యొక్క వనవాసంలో సీతాపహరణం జరగడం, హనుమంతుల వారి సాయం తీసుకొని రాముడు యుద్ధం చేసి రావణుడితోటి సీతను తీసుకురావడం, అయోధ్యకు చేరడం, మొత్తం వెరసి ఇదంతా ఎందుకు అంటే ధర్మ సంస్థాపనార్థం రామావతారం అని చెప్పబడి ఉంది సార్. అసలు ధర్మం అంటే ఏంటి సార్?
మనిషి బ్రతుకు వేరే, ధర్మంతో జీవించడం వేరే.
ఒక కోడి, ఒక మేక, ఒక పులి, ఒక ఏనుగు, ఒక ఒంటి, ఇవన్నీ బ్రతుకుతాయి. కానీ మానవుడి దగ్గర వచ్చేసరికి బ్రతకడం ఒకటే కాదు, ఎలాగాలుగా బ్రతికేయడం కాదు, తన పొట్ట తాను నింపుకోవడం కాదు. మానవ జీవితంలో మొట్టమొదటిసారి ధర్మం అనేది ప్రవేశిస్తుంది ఆ యొక్క జంతు జీవనంలో. మానవుడు ఒక జంతువు అవునా కదా?
Yes sir. Yes sir.
మానవుడు కూడా ఒక జంతువే. కానీ ఈ జంతువుల్లో, జంతు జీవితంలో ఒక ధర్మం అనేది ప్రవేశిస్తుంది. అంటే ధర్మంగా ఉండాలి. ధర్మం అంటే ఏది చేయాలో అది చేయాలి, ఏది చేయకూడదు అది చేయకూడదు, అదే ధర్మం. ఏది చేయకూడదు అది చేస్తే, ఏది చేయాలో అది చేయకుండా ఉంటే అది అధర్మం అవుతుంది. సో మానవ జీవితంలో కేవలం బ్రతకడం ఒకటే కాదు, ఒక జంతు జీవితంలో లాగా మానవ జీవితంలో ఎలా బతకాలో అలా బతకాలి అన్నది ఒక కొత్త పాఠం మానవ జీవితంలో. జంతు జీవితంలో అలా ఏం లేదు. ఒక జంతువు ఇంకో జంతువు చంపి తినేస్తుంది. శాకాహార జంతువులు శాకాహారం తింటాయి, మాంసాహారం తినే జంతువులు మాంసాహారం తింటాయి. పెద్ద చేప చిన్న చేపను మింగేస్తుంటుంది. మానవ జీవితంలో వచ్చేకి పెద్ద చేప చిన్న చేపను మింగకూడదు, రెండు కలిసి సహజీవనం చేయాలి, అది ధర్మం. నువ్వు మానవుడిగా పుట్టి కూడా పెద్ద చేపగా ఉన్నాను కనుక చిన్న చేపను మింగేస్తాను అంటే అది మానవ ధర్మం కాదు, జంతు ధర్మం. మానవుడిగా పుట్టిన తర్వాత మానవ ధర్మం ఉంటుంది, సరి అయిన రీతి, సరి అయిన జీవన రీతి, ప్రవర్తన రీతి, సరి అయిన అవగాహన రీతి, దాని పేరు ధర్మము. కనుక జంతు జీవితంలో ధర్మం అనేది లేదు, దానికి ఒక సహజ ధర్మం ఉంది. తన సహజత్వం ప్రకారం అది జీవిస్తుంటుంది. పులి గడ్డి తినదు, ఏనుగు మాంసం తినదు, వాటి వాడి సహజ ధర్మం.
ఆవు మాంసం
మానవుడి సహజ ధర్మం ఏంటంటే ధర్మానికి అనుకోవడమే సహజ ధర్మం. మానవుడు నా సహజ ధర్మం ఏంటి అని తెలుసుకోవాలి. పులి తెలుసుకుంది, ఏనుగు తెలుసుకుంది, కానీ మానవుడు తెలుసుకోలేదు. ఆ మానవుడికి తెలియజెప్పడం కోసమే ఈ రామాయణ మహాభారత గ్రంథాలు అనేటువంటివి వస్తాయి. ఆ మానవుడు ఎలా ప్రవర్తించాలో చెప్పడం కోసమే మహానుభావులు పడుతుంటారు, బోధన ఇస్తుంటారు. ఏం బోధన ఇస్తారు? ధర్మం కోసము. అంటే మానవుడు ప్రవర్తించవలసిన రీతి, జంతువులా ప్రవర్తించకూడదు, జంతువు కన్నా విభిన్నంగా ఒక మానవుడిగా ప్రవర్తించాలి. అంటే ధర్మం, నువ్వు అధర్మంగా జీవిస్తే నువ్వు మానవుడిగా, సరైన మానవుడిగా జీవించడం లేదు, సరికాని మానవుడివి. ధర్మంతో జీవిస్తే నువ్వు సరైన మానవుడివి.
అంటే ఇది ఇహపర లోకానికి సంబంధించి ఉంటుందా సార్?
ధర్మం అనేది పరలోకానికి సంబంధించింది కాదు, ఇహలోకానికి సంబంధించిందే. జ్ఞానం అనేది పరలోకానికి సంబంధించింది.
Okay sir.
ధర్మం వేరే, జ్ఞానం వేరే. ఇహలోకానికి సంబంధించింది ధర్మం, ఇహలోకానికి పరలోకానికి తీసుకెళ్లేది జ్ఞానం. ధర్మానికి పరలోకానికి సంబంధమే లేదు, ధర్మానికి ఇహలోకానికి సంబంధం ఉంది. కానీ ఎవరైతే ధర్మంగా ఉంటారో వాళ్ళు పరంపరగా జ్ఞానానికి అర్హులు అవుతారు. ఎవరైతే అధర్మంలో చేస్తారో వాళ్ళు జ్ఞానానికి అర్హులు కాదు. వాళ్ళు ఫస్ట్ ధర్మం వస్తుంది, తర్వాత జ్ఞానం వస్తుంది.
సార్, ఈ రామాయణంలో రాముని యొక్క పాత్ర ఏమని తెలియజేస్తాయి సార్?
రాముడు ధర్మాన్ని పరిపాలించాడు, ధర్మాన్ని బోధించాడు. కృష్ణుడు ధర్మాన్ని కాకుండా జ్ఞానాన్ని పరిపో పోషించాడు. రాముడికి కృష్ణుడికి తేడా అది.
Okay sir.
రాముడు ధర్మానికి అవతారము, కృష్ణుడు జ్ఞానానికి అవతారం. రాముడికి వశిష్ఠుడు గురువు, కానీ ఇక్కడ కృష్ణుడే అందరికీ గురువు అయ్యాడు. రాముడు ధర్మానికి ప్రతీక. రాముడు ఏం చేశాడు? పితృవాక్య పరిపాలన చేశాడు.
Yes sir.
ఒక సమాజంలో ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబం పెద్ద ఉంటాడా ఉంటాడా?
ఉంటారు సార్, ఫాదర్ ఉంటారు, పెద్దవారు.
ఎవరో ఒకరు పెద్దవాళ్ళు ఉంటారు కదా.
Yes sir.
ఆ కుటుంబ పెద్దను గౌరవించడం నేర్చుకున్నాడు రాముడు. నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, నువ్వు వనవాసం చేయాలంటే ఓకే అన్నాడు, అంతే. పితృవాక్య పరిపాలన అంటే నీకన్నా పెద్దవాళ్ళకి నువ్వు అణిగి మణిగి ఉండడం. వాళ్ళు తప్పు చేస్తే మనం తప్పు చేస్తావా అని ఉండొచ్చు. వాళ్ళు చేస్తే తప్పు చేస్తే మనం తప్పు చే మనం తప్పు చేస్తున్నామని కాదు ఇక్కడ. వాళ్ళు తప్పాలంటే మనకు అనవసరం, వాళ్ళకి అనుకూలంగా ఉండాలి మనం. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా సరే. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క మాస్టరు ఒక్కొక్క గుణానికి ప్రతీక అవుతాడు. మనిషిలో ఎన్నో గుణాలు రావాలి. ఒక్కొక్క మహానుభావుడి జీవితము, ఒక రాముడి జీవితము, ఒక కృష్ణుడి జీవితము, ఒక యేసు ప్రభువు జీవితము, ఒక మహమ్మద్ జీవితము, ఒక దయానంద సరస్వతి జీవితము, ఒక అరబిందో జీవితము, ఒక బుద్ధుడి జీవితము, ఒక్కొక్క కోణంలో ప్రపంచానికి దారి చూపిస్తుంది. రాముడు ధర్మం అనే దారిని చూపించాడు.
Okay sir.
పితృవాక్య పరిపాలన, ఏకపత్ని వ్రతము, రాక్షస సంహారము, రామరాజ్యం, అందరినీ తన బిడ్డలుగా చూసుకోవడం. మనమంతా ఇప్పుడంతా రామ రాజ్యం అంటే రామరాజ్యం అని చెప్తాం, కృష్ణరాజ్యం అని చెప్తామా?
లేదు సార్, రామరాజ్యం అనే చెప్తాను.
బుద్ధ రాజ్యం అని చెప్తామా?
లేదు సార్.
యేసు రాజ్యం అని చెప్తామా?
లేదు సార్, రామరాజ్యం స్థాపించాలని చెప్తాను.
ఏం చెప్తాము? రామరాజ్యం అంటాం.
Yes sir.
అంటే ఒక రాజు ఎలా ఉండాలి అన్నది రాముడి దగ్గర నేర్చుకుంటాం. బుద్ధుడు రాజ రాజ్యాన్ని వదిలిపెట్టేశాడు. బుద్ధుడి దేనికి సూచిక? ఒక ఎన్లైట్మెంట్, బుద్ధానికి, బుద్ధత్వానికి సూచిక, రాజరికానికి సూచిక కాదు. కృష్ణుడు రాజే, కానీ రాజరికానికి సూచిక కాదు, ఆయన గొప్ప జ్ఞానానికి సూచిక. గాంధీజీ ఒకదానికి సూచిక.
ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సూచిక అవుతారు. రాముడికి ఆ పితృవాక్య పరిపాలన, ఆ ఏకపత్ని వ్రతము, ఇవి మనం తెలుసుకుందాం.
సార్, ఇక్కడ సీతమ్మ వారు ఏం రిప్రజెంట్ చేస్తారు సార్?
సీతమ్మ వారు ఏం రిప్రజెంట్ చేస్తారు? ప్రకృతి పుత్రిక, ప్రకృతి సంరక్షణ, ధ్యానము. రాముడు రామరాజ్యానికి ఎంత ప్రతీకో సీతాదేవి ధ్యానానికి ఎంత ప్రతీక. ఆవిడ పుట్టక ముందే పద్దెనిమిది సంవత్సరాలు ధ్యానం చేసి పుట్టింది. ఆవిడ పద్దెనిమిది సంవత్సరాలు ధ్యానం చేసి పుట్టింది. ఎందుకు పుట్టింది? ధ్యానం కోసమే, ప్రచారం కోసమే పుట్టింది ఆవిడ. సీతాదేవి ధ్యానానికి ప్రతీక, శ్రీరాముడు రామరాజ్యానికి ప్రతీక, ధర్మానికి ప్రతీక. రామాయణంలో హనుమంతుడు గొప్ప పాత్ర.
Yes sir.
హనుమంతుడు ఏమిటి? ధ్యాన విధానానికి ప్రతీక. శ్వాసపుత్రుడు, పవనపుత్రుడు. ధ్యాన విధానం ఏమిటి? శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానము. సీతాదేవి అఖండమైన ధ్యానానికి ప్రతీక అయితే ఆ ధ్యాన విధానానికి, స్పెసిఫిక్గా ధ్యాన విధానానికి, ఆ ఆనాపాన సతికి, ఆ శ్వాస మీద ధ్యాసకు ప్రతీక హనుమంతుడు.
ఒకే తండ్రి అయినా కానీ తల్లులు వేరు. రాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు లక్ష్మణుడు, సీత అయితే తన భార్య కాబట్టి వెళ్తుంది. అయితే లక్ష్మణుడు నేను కూడా నీతో పాటు వస్తాను అన్నయ్య అని చెప్పేసి రాముని వెంట వెళ్తారు. లక్ష్మణుని పాత్ర ఏమని సూచిస్తుంది సార్?
లక్ష్మణుడు బుద్ధికి సూచిక, రాముడు ఆత్మకి సూచిక. ఆత్మారాముడు అంటాం.
అవును సార్, ఆత్మారాముడు అంటాం.
ఏమంటాం? ఆత్మా లక్ష్మణుడు అంటావా?
ఆనం సార్, ఆత్మారాముడు అంటాం.
రాముడు ఆత్మకి ప్రతీక.
Okay sir.
ఐదు ఉన్నాయి మనకి: శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ, సర్వాత్మ.
సార్.
కృష్ణుడు సర్వాత్మకి ప్రతీక, రాముడు ఆత్మారాముడు. ఈ ఆత్మ పక్కన పక్కన వేలు ఉంది ఎవడు?
బుద్ధి.
లక్ష్మణుడు.
Yes, okay sir.
బుద్ధి. మిగతా రెండు వేళ్ళు భరత శత్రుఘ్నులు,
సార్,
నలుగురు ఉన్నారు.
చాలా బాగుంది సార్.
కైక పుత్రుడు భరతుడు.
సార్.
కైక అంటే ఏంటి? కాయంతో ఏకము. కైక కాయంతో ఏకము. కాయం, ఇది కాయం కదా,
శరీరం. Yes sir.
ఇది భరతుడు, ఇది శత్రుఘ్నుడు, అంటే సుమిత్రాపుత్రుడు.
సార్. Yes sir.
అంటే ఇటు శరీరంతోనూ స్నేహము, ఇటు ఆత్మతోనూ స్నేహం.
Yes sir.
అలాగే వీడు లక్ష్మణుడు బుద్ధి.
సార్.
బుద్ధి యొక్క లక్షణం ఏంటంటే ఎప్పుడు ఆత్మ దగ్గర వెళ్ళాలి, ఎప్పుడు ఆత్మతో కూడా ఉండాలి.
ఓకే.
కనుకనే ఈ వేలు పక్కన ఉండేది, ఈ వేలు ఈ పక్క ఈ వేలు పక్కన ఈ రెండు వేళ్ళు లేవు. భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు, రాముడు.
శత్రుఘ్నుడు.
ఈ నాలుగు వేళ్ళు నాలుగు సూచిస్తుంది.
చాలా బాగుంది సార్.
సీతాదేవి రాముడి యొక్క శక్తి. ఈ ఆత్మ యొక్క శక్తి ధ్యానం. శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
ధ్యానం ద్వారా.
ధ్యానం నుంచి వస్తుంది.
Yes sir.
So Sitadevi ఆత్మ యొక్క శక్తికి, ఆత్మ యొక్క సౌందర్యానికి ప్రతీక, ఆత్మ యొక్క స్థిత ప్రజ్ఞతకు ప్రతీక, ఆత్మకు ప్రతీక శ్రీరాముడు, ఆత్మారాముడు. శ్రీరాముడు కౌసల్యపుత్రుడు.
అవును సార్.
కౌసల్య అంటే ఏంటి? కుశలము. కుశలం నుంచి పుట్టిన పుత్రుడే కౌసల్యపుత్రుడు శ్రీరాముడు. కాయంతో ఏకము. కైక పుట్టింది భరతుడు, తమో గుణం నుంచి పుట్టినవాడు.
భరతుడు.
కైక ఏం కోరుకుంటుంది? నా కొడుకే రాజ్యం చేయాలంట.
అవును సార్.
అది శరీరం యొక్క తత్వం. నేను, నా కొడుకు, నా మొగుడు, ఇదంతా శరీరం. కౌసల్య అందరికి కుశలం చూస్తుంది.
అవును సార్.
శ్రీరాముడు కౌసల్యపుత్రుడు. ఆ పేరు ఎంత బాగుంది చూడు. సుమిత్ర అంటే రెండింటి మధ్యలో ఉండేది. ఆ కౌసల్యము పక్కన ఈ కాయము రెండింటి మధ్యలో ఉండేది సుమిత్ర. రెండింటి మధ్యలో ఉంది కనుక ఇద్దరు కొడుకులు.
Okay sir.
భరతుడితో ఉండే శత్రుఘ్నుడు, రాముడితో ఉండే లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
ఎంత బాగా ఉంది చూడదు శ్రీరామాయణం.
చాలా అద్భుతంగా ఉంది సార్.
ఇది కథ కావచ్చు, నిజం కావచ్చు, మనకు తెలియదు. కథ అయినా దాని గొప్పతనం ఉంది, నిజమైనా అంతకన్నా గొప్పతనం ఉంది. కథ అంటేనే ఇది గొప్పతనం, మహా గొప్పతనం. భారతదేశానికి రామాయణమే పట్టుగొమ్మ.
సార్ ఇక్కడ వీరి తండ్రి దశరథ మహారాజు.
దశరథుడు.
దశరథుడు.
దశ అంటే రథం, రథుడు అంటే దశరథాలు.
పది. సార్ ఇక్కడ.